Hi, good morning, welcome to Prasad properties. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఒక చిన్న ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడదాం. అసలు మనం రియల్ ఎస్టేట్లో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ ప్లేసుల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఆల్రెడీ డెవలప్ అయిన ప్లేసుల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, లేకపోతే ఫ్యూచర్ తెలుసుకొని పలానా చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అని తెలుసుకొని చేయాలి? 100% అండి. మనం ఎప్పుడైతే ఆల్రెడీ డెవలప్ అయిన ప్లేస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆర్ఓఐ అంటే రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తక్కువలో ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ డెవలప్ అయి ఉంటుంది. అలాంటి చోట్ల మనం సైట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది ఇన్వెస్ట్మెంట్ అన్నారు. ఎప్పుడైతే మన ఇన్వెస్ట్మెంట్ తక్కువ ఉండాలి, ప్రైస్ తక్కువగా ఉండాలి, మంచి లొకేషన్లు చూసుకొని ఉండాలి, ఫ్యూచర్ ఇక్కడ డెవలప్ అవుతుంది అవుతుంది అని మనకు కన్ఫర్మ్గా తెలిసినప్పుడు మాత్రమే ఆ ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు రిటర్న్ అనేది 5 టు 10 ఇయర్స్లో 10 టైమ్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికంటే డబుల్ అవ్వచ్చు, 20 టైమ్స్ అవ్వచ్చు. కొన్ని చోట్ల అయితే 100 టైమ్స్ డెవలప్ అయినటువంటి ప్లేసులు ఉన్నాయి. మన హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఒక కోకాపేట కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, ఇలాంటి ప్లేసులు. మన బెంగళూరులో చూసుకున్నట్లయితే నార్త్ బెంగళూరు కావచ్చు, సౌత్ బెంగళూరు కావచ్చు అండ్ ఈస్ట్ బెంగళూరు కావచ్చు. సో మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది జనాలకు అర్థం కావట్లేదు. ఒక సైట్ చూడగానే పక్కన ఇండ్లు ఉన్నాయా లేదా, కంపెనీలు ఉన్నాయా లేదా, ఆల్రెడీ అక్కడ డెవలప్ అయి ఉంటుంది. ఆ డెవలప్ అయిన ప్లేస్లో మనం వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తే పెద్దగా రిటర్న్స్ ఏముండవు. ఎక్కడైతే ఓపెన్ ల్యాండ్ ఉంటుందో, ఫ్యూచర్ ఇక్కడ బాగా అవుతుంది, కంపెనీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్కి చాలా ఈజీగా ఉంది, సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తున్నాయి, లేదా కంపెనీస్ అంటే ఫార్మా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఎప్పుడైనా సరే కొత్త ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమైపోతుందంటే, అక్కడ ఆల్రెడీ అప్రూవల్ తీసుకున్నటువంటి లేఅవుట్లలో వైడ్ రోడ్స్ అయితే ఉంటాయి. రోడ్ కనెక్టివిటీ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, అప్రూవల్స్ కావచ్చు, ఇలాంటి ఏ లిటిగేషన్స్ లేకోకుండా ఉంటాయి. కాబట్టి ఆ లీగల్ డాక్యుమెంట్స్ అనేవి కంప్లీట్గా చెక్ చేసుకుని అలాంటి ప్లేస్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కూడా చాలా తక్కువలో ఉండాలి, రిటర్న్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉండాలి. ఆల్రెడీ డెవలప్ అయిన ప్లేస్లో ఏమైపోతుందంటే, ఆల్రెడీ అక్కడ ప్రైస్ ఇంక్రీజ్ అయి ఉంటుంది కాబట్టి మన ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 70% ఉంటుంది, రిటర్న్స్ వచ్చేసేది 10%, 30% ఉంటుంది. వేర్ మనం చాలా తక్కువ పర్సెంటేజ్ అంటే ఒక 10%, 20%లోనే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. 5 టు 10 ఇయర్స్లో 100% రిటర్న్ వచ్చే విధంగా చూడాలి. అప్పుడే మనం పెట్టిన డబ్బులకి తీసుకునే ఇన్వెస్ట్మెంట్ అంటే ఆర్ఓఐ, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది you can't imagine. అలాంటి ప్లేస్లో కొత్త కొత్త కంపెనీలు రావడం కావచ్చు, IT companies కావచ్చు, ఇలా వచ్చినట్లయితే 100% ఆ ప్లేస్ని మనం ఎక్కడ కూడా ప్రైస్ తగ్గించే ఛాన్స్ లేనంతగా పెరిగిపోతాయి ప్రైజెస్. సో ఇదందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే డబ్బులు రిటర్న్ అనేది ఎక్కువగా ఉండాలి. ఇలా చూసుకుని ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు రియల్ ఎస్టేట్లో సంపాదించుకోవచ్చు. బట్ ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, షెడ్లు ఉన్నాయి, ఆల్రెడీ జనాలు ఉన్నారు అని తెలుసుకుని మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తక్కువలో ఉంటుందండి. అలాంటి ప్లేస్లో అంటే ప్రాపర్గా రోడ్స్ లేకపోవడం, ప్రాపర్గా అప్రూవ్ లేకపోవడం, ఆల్రెడీ ఒకసారి ఆలోచించండి. ఈ కంపెనీస్ కావచ్చు, IT companies కావచ్చు, ఏవైనా సరే ఓపెన్ ప్లేస్లో వాళ్ళు వెళ్ళి అక్కడ డెవలప్మెంట్ అయిన తర్వాత, అంటే వాళ్ళు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే పక్కన సరౌండింగ్ అంతా కూడా డెవలప్ అవుతుంది. ఆల్రెడీ సరౌండింగ్ డెవలప్ అయిన ప్లేస్లో ఎప్పుడు కూడా కంపెనీస్ వెళ్ళి పెట్టరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. అక్కడ IT companies రావు వాళ్ళకి, ఎందుకంటే హ్యూజ్ ల్యాండ్స్ కావాలి. ఆ ల్యాండ్స్ ఎక్కడ దొరుకుతాయి? ఓపెన్ ప్లేసుల్లో దొరుకుతాయి. ఒక కంపెనీ అక్కడికి వెళ్ళి ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఆ చుట్టుపక్కల అనే ఏరియాస్ అనేటివి డెవలప్ అవుతాయి. ఆ ఏరియాస్ డెవలప్మెంట్ చూసేసుకొని కంపెనీలు ఎప్పుడు పెట్టరు. మరి వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారు, మనం ఎందుకు చేయట్లేదు? ఎందుకంటే ఓపెన్ ల్యాండ్స్లో వెళ్తే మీకు ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒక 5 years 10 yearsలో మీకు ఇలాంటి కంపెనీస్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, రింగ్ రోడ్స్ కావచ్చు, ఇలా కనెక్టివిటీ రావడం వలన ఎక్కువగా సడన్గా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి ప్రైస్లు. ఆల్రెడీ డెవలప్ అయిన ప్లేస్లో పెరిగితే ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఆర్ఓఐ అనేది చాలా తక్కువలో ఉంటుంది. సో ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇలాగే ఇలాంటి ప్రాపర్టీస్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, మీకు ఏమైనా సజెషన్స్ కావాలన్నా నా నంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ప్రతి వీడియోలో నా నంబర్ అయితే మెన్షన్ చేసి ఉంటాము. ఇంకా వెయిట్ చేయడం ఎందుకు, ఆలోచించండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? ప్రాపర్ ప్లేస్ గురించి తెలియడం లేదా? మా టీం మీకు హెల్ప్ చేస్తుంది. ఇచ్చిన నంబర్ కాంటాక్ట్ చేయండి, కంప్లీట్గా డీటెయిల్స్ ఇస్తాం. అది కూడా కంప్లీట్గా అప్రూవల్స్ ఉన్న లేఅవుట్స్లో, అన్ని ఎటువంటి లిటిగేషన్ లేని ల్యాండ్స్ డీల్ చేస్తున్నాం. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలని మీరు కన్ఫ్యూజన్లో ఉంటే 100% మా నంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు మంచి ఒక best place, best location, best ప్రైస్లో, బెస్ట్ ప్లాన్తో మీ ముందుకు వస్తున్నాం. Thank you so much. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, share, like my YouTube channel. And మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే నా నంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much.